కొందరు తమ నటనతో ఆకట్టుకుంటారు, మరికొందరు గ్లామర్తో మెప్పిస్తారు, మరికొందరు మాటలతో మైమరిపిస్తారు, ఇంకొంతమంది ప్రతిభతో పడేస్తారు. అన్నీ ఒకే దగ్గర ఉంటే ఎలా ఉంటుందో ఇప్పుడు అనసూయ పరిస్థితి కూడా అలాగే ఉంది. యాంకర్గా మొదలుపెట్టి మంచి క్రేజ్ సంపాదించుకున్నాక సినిమాల్లో ఛాన్సులు వచ్చినా ఏరి కోరి మంచి సినిమాలే ఎంచుకుని చేస్తోంది ఈ హాట్ యాంకర్. తాజాగా ఓ ఫోటో షూట్ చేసింది. వైట్ టాప్, మోకాళ్లపైకి వేసిన బ్లాక్ బాటంలో తెగ హొయలుపోయింది. కెమెరా ముందు తన అందాలన్నీ ఆరబోసేసింది. అయితే అందాలతో పాటుగా తన లుక్స్తో రెచ్చగొట్టేస్తోంది. తన గ్లామర్ మరింత పెంచి అందరినీ ఆకట్టుకుంటోంది. అందుకే ఇప్పుడు ఈ అమ్మడికి ఓ రేంజ్లో డిమాండ్ ఉంది. అయితే ఫోటోషూట్లోనే ఈ రేంజ్లో రెచ్చగొడుతుంటే ఇక సాయిధరమ్ తేజ్తో కలిసి విన్నర్ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్లో నటించింది. ఈ సాంగ్లో ఇంకెంతగా గ్లామర్గా కనిపించబోతుందో మరి. ఈ సినిమాతో అనసూయకు మరింత క్రేజ్తో పాటుగా వరుస అవకాశాలు వస్తాయని అంటున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.